శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో వృషభ రాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, ఆదివారం, తిథి తదియ, అలాగే నక్షత్రం మకా నక్షత్రం. సూర్యుడు మనకు భాగ్యరాశిలో ఉండడం వల్ల ఈరోజు ఉద్యోగ ప్రయత్నం శుభ ఫలితాన్ని ఇస్తుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి ధన ప్రవాహం అధికంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో చంద్రుడు 4వ స్థానం, తల్లి అలాగే ఇల్లు వాహన సౌకర్య స్థానంలో వెళ్ళడం వల్ల కేంద్ర స్థానంలో చంద్రుడు వెళ్తే వృషభ రాశి వారికి చాలా చాలా సంతోషకరమైన శుభ కార్యక్రమాలు జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే నూతనంగా ఎటువంటి కార్యక్రమాలైనా ఆస్తులు కొనుక్కోవాలని ప్రయత్నం చేసేవారికి, అలాగే వాహనాలు కొనుక్కోవాలని అనుకున్న వారికి అందరికీ కూడా చాలా చక్కటి శుభదినం. అలాగే మీరు ప్రయత్నాలు చేయండి, ఖచ్చితంగా జరుగుతుంది. ఇక్కడ వృషభ రాశి వారికి 8వ స్థానంలో తృతీయ గ్రహాలు ఉండడం వల్ల కొన్ని అన్నదమ్ములతో ఇబ్బందులు జరిగిన సంఘటనలు ఉంటాయి. అలాగే ధనములో పోగొట్టుకున్న వారు ఇబ్బందికరమైన వాళ్ళు కూడా ఉంటారు. చాలా వరకు వాగ్దాటి వరం ఎక్కువగా ఇచ్చేసి ఎక్కువగా సతమతం అవుతూ మానసిక ఒత్తిడి గందరగోళంగా తయారై ఉంటుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు తృతీయ గ్రహాలు ఉన్నంత వరకు వృషభ రాశి వాళ్ళు చాలా దైవ ఆరాధన పూజల్లో లక్ష్మీ నరసింహస్వామి దైవ ఆరాధన పూజలు చేయించుకోండి, చాలా శుభకరమైనది. అలాగే శ్రీరాముల వారి గుడికి కూడా వెళ్ళి రావడానికి అవకాశాలు ఉంటాయి. వృషభ రాశికి శుభగ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా ఉన్న అష్టమ స్థానంలో ఉన్న తృతీయ గ్రహాల వల్ల, అలాగే తల్లి తండ్రుల మధ్య ఇబ్బందులు జరిగిన కొన్ని సంఘటనలు, ఆరోగ్య విషయంలో ఎక్కువగా ఎక్కువగా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. అలాగే కుటుంబంలో పెద్దలు చిన్నవాళ్ళు కొద్దిగా వాదోపవాదాలతో మానసిక ఒత్తిడి కూడా పడడానికి.